Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య కష్టానికి తగిన ఫలితం రాకపోవటం. అందరూ ఉద్యోగంలో విపరీతంగా కష్టపడతారు, ఫలితం మాత్రం తక్కువ ఉంటుంది. వ్యాపారంలో విపరీతంగా కష్టపడతారు, ఫలితం తక్కువగా ఉంటుంది. వంద శాతం కష్టపడితే ఏ నలభై శాతమో యాభై శాతమో ఫలితం వస్తుంది. దానివల్ల అందరూ కూడా దిగులు పడిపోతూ ఉంటారు. మరి మీ కష్టానికి తగిన ఫలితం రావాలంటే ఏంటి? మీ శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా మీరు పొందాలంటే ఏం చేయాలి? కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే కష్టానికి తగిన ఫలితం రావాలంటే స్ఫటికలింగానికి బిల్వదళాలతో పూజ చేసుకోవాలి. అందరూ కూడా పాదరస శివలింగము, నర్మదా బాణలింగము, స్ఫటికలింగము ఇలా రకరకాల శివలింగాలు ఇంట్లో ఉంచుకుంటారు. కానీ ఖచ్చితంగా కష్టానికి తగిన ఫలితం, శ్రమకు తగిన ఫలితం రావాలంటే స్ఫటికలింగం ఇంట్లో పెట్టుకోండి. రోజు బిల్వదళాలు పెట్టి నమస్కారం చేసుకోండి. నలభై ఒక్క రోజులు ఇలా చేస్తే ఖచ్చితంగా కష్టానికి తగిన ఫలితం వస్తుంది. అలాగే ఎంత కష్టపడ్డా ఫలితం రాక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే నాలుగు సోమవారాలు శివాలయ ప్రాంగణంలో బెల్లం పొంగలి భక్తులకు పంచిపెట్టండి. చాలామంది చేసే తప్పేంటంటే పరిహారాల్లో బెల్లం ఉపయోగించకుండా పంచదార ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. పంచదార ఉపయోగించి చేసేటటువంటి పరిహారాలు పెద్దగా ఫలితాన్ని ఇవ్వవు. మైదాపిండి ఉపయోగించి చేసే పరిహారాలు ఫలితం ఇవ్వవు. అలాగే నెయ్యి బదులుగా నూనె ఉపయోగించి చేసేటటువంటి పరిహారాలు తక్కువ ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఎక్కడైనా పులిహోర పంచిపెట్టేటప్పుడు ఆ పులిహోరలో కూడా చాలామంది ఎండుమిరపకాయలు వేసి పులిహోర చేసి పంచిపెడతారు. అది కూడా పెద్దగా ఫలితం ఇవ్వదు. పచ్చిమిరపకాయలు ఉపయోగించాలి. కాబట్టి పరిహార శాస్త్రంలో పరిహారాలు ఫలించాలంటే ఎవరైనా సరే పంచదార బదులుగా మీరు పంచిపెట్టే పదార్థాల్లో బెల్లమే ఎక్కువ ఉపయోగించండి. నూనె బదులు నెయ్యి వినియోగించండి. ఎండుమిరపకాయ బదులు పచ్చిమిరపకాయ వినియోగించండి. అప్పుడు మీకు పరిహారాలు అనేవి చాలా తొందరగా పనిచేస్తాయి. మైదా పిండితో ఎలాంటి పదార్థాలు చేయకండి. కాబట్టి బెల్లం పొంగలి తయారు చేసే వాళ్ళు ఎవరైనా సరే బెల్లంతో పాటుగా నెయ్యి ఉపయోగించి బెల్లం పొంగలి తయారు చేసి నాలుగు సోమవారాలు శివాలయ ప్రాంగణంలో పంచిపెట్టండి. అప్పుడు మీకు కర్మ ఫలితాలు తగ్గుతాయి, కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. ఇంటి యజమానికి కష్టానికి తగిన ఫలితం రావాలంటే యజమాని కానీ యజమానురాలు కానీ తులసి కోట దగ్గర ఒక ప్రత్యేకమైన దీపం పెట్టాలి. ఆ దీపం ఏంటంటే ఉసిరికాయ తీసుకొని పైన పెచ్చు తీసేసి ఆ ఉసిరికాయ మీద ఒక మామూలు ఒత్తి, ఒక కుంభవత్తి తీసుకుని ఆవు నెయ్యిలో ఆ రెండు ఒత్తులు తడిపి పెచ్చుదీసిన ఉసిరికాయ మీద ఉంచి ఆ ఒత్తులు వెలిగించాలి. ఈ దీపం పెడితే క్రమక్రమంగా యజమానికి కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది. అలాగే మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోతే అలాంటప్పుడు ఏం చేయాలంటే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు దేవాలయ ప్రాంగణంలో శనగలు పంచిపెట్టండి. అప్పుడు క్రమక్రమంగా అదృష్టం వస్తుంది. ప్రతి నెలలో వీలైనప్పుడల్లా జన్మ నక్షత్రం ఉన్నప్పుడు దేవాలయ ప్రాంగణంలో శనగలు పంచిపెడుతూ ఉండండి. లేదా ఎవరికైనా శనగలు దానం ఇవ్వండి. జన్మ నక్షత్రం ఉన్నప్పుడు శనగలు దానం ఇస్తే కూడా మీ శ్రమకు తగిన ఫలితం ఉద్యోగ వ్యాపార రంగాల్లో వస్తుంది. అలాగే కొంతమంది తీర్థయాత్రలకు వెళ్ళొస్తారు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేసి వస్తారు. అలాంటి వాళ్ళ దగ్గరకు మీరు వెళ్ళి ఆ తీర్థయాత్ర విశేషాలు తెలుసుకొని పసుపు రంగులో ఉన్న పండ్లు వాళ్ళకి ఇచ్చిరండి. వాళ్ళ తీర్థయాత్రల ఫలితం మీకు కూడా చాలా వరకు వస్తుంది. దానివల్ల శ్రమకు తగిన ఫలితం, కష్టానికి తగిన ఫలితం మీ రంగంలో మీకు సిద్ధిస్తుంది. ఇది చాలా సులభం. మనం దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, మనం తీర్థయాత్రలకు వెళ్ళటం వీలు కాని పరిస్థితుల్లో ఎవరైతే తీర్థయాత్రలకు వెళ్ళొస్తారో వాళ్ళ ఇళ్లకు వెళ్ళి పసుపు రంగులో ఉన్న పండ్లు వాళ్ళకి ఇచ్చి తీర్థయాత్ర విశేషాలు తెలుసుకుని రండి. ఆ తీర్థయాత్ర ఫలితం మీకు కూడా వస్తుంది. అలాగే ఇంట్లో ఒక ఫోటో పెట్టుకుని మీరు ఉద్యోగానికి వెళ్ళినా వ్యాపారానికి వెళ్ళినా ముందు ఆ ఫోటోకు నమస్కారం చేసుకుని వెళ్ళండి. ఖచ్చితంగా మీకు కష్టానికి తగిన ఫలితం వస్తుంది. ఆ ఫోటో ఏంటంటే క్షీరసాగర మథనం ఫోటో. దేవతలు దానవులు పాల సముద్రాన్ని చిలుకుతున్నటువంటి క్షీరసాగర మథనం జరుగుతున్న ఫోటో ఉంటుంది. ఆ ఫోటో హాల్లో పెట్టుకుని రోజు మీరు ఉద్యోగపరంగా వెళ్ళినా వ్యాపార పరంగా వెళ్ళినా ఆ ఫోటోకు నమస్కారం చేసుకుని వెళ్ళండి. మీకు అప్పుడు కష్టానికి తగిన ఫలితం, శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా మీ రంగంలో వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సమస్యలన్నీ తొలగిపోవటానికి, కోరికలన్నీ నెరవేర్చుకోవటానికి మంగళవారం నాడు పాటించే అత్యంత శక్తివంతమైన సులభమైన పరిహారాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో మంగళవారానికి శక్తి ఉంది. మంగళవారం రోజు కొన్ని పరిహారాలు చేసుకుంటే చాలా వరకు అవి శక్తివంతంగా పనిచేసి సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. ఎప్పుడైనా సరే మీరు అనుకున్న పనులు లాస్ట్ మూమెంట్లో చేజారిపోతూ ఉంటే, మీరు అనుకున్న పనులు చివరి క్షణంలో తప్పిపోతూ ఉంటే, చేతి వరకే వచ్చింది చేతికి అందకుండా జారిపోతూ ఉంటే మంగళవారం రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. టెంపుల్లో కానీ ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ ఆవు పాలు పోయండి. మీరు ఎన్ని ఆవు పాలైతే పోసారో అన్నే నీళ్లు కూడా రావి చెట్టు దగ్గర పోయండి.
ఆ తర్వాత ఆవ నూనె, మస్టర్డ్ ఆయిల్తో రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. రావి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణాలు చేసి రండి. ఇలా ఎవరైతే మంగళవారం పూట చేస్తూ ఉంటారో వాళ్ళకి లాస్ట్ మూమెంట్లో చేతి వరకు వచ్చి జారిపోతున్న వాటిల్లో సక్సెస్ అనేది తొందరగా వస్తుంది. అలాగే మనసులో ఒక కోరిక అనుకున్నారు, ఆ కోరిక తొందరగా నెరవేరాలి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మంగళవారం గణపతిని పూజించాలి. సహజంగా అందరూ గణపతిని బుధవారం పూజిస్తారు, కానీ మనసులో బలంగా ఒక కోరిక ఉంది, ఆ కోరిక ఖచ్చితంగా జరగాలనుకున్నప్పుడు మంగళవారం పూట పచ్చ గణపతిని కానీ వక్క గణపతిని కానీ పూజించండి. హరిద్రా గణపతినైనా పూజించవచ్చు. అంటే పసుపుతో చేసిన గణపతి హరిద్రా గణపతి, లేదా వక్క మీద చెక్కిన గణపతి, పచ్చి వక్క మీద చెక్కిన గణపతి వక్క గణపతి కానీ, పచ్చ ఆకుపచ్చ రంగు రాయితో చేసిన గణపతి పచ్చ గణపతి, హరిద్రా గణపతి, వక్క గణపతి, పచ్చ గణపతి, ఈ మూడిట్లో ఏదైనా సరే తీసుకొని మంగళవారం పూజ గదిలో పెట్టి ఆ గణపతికి గంధం బొట్లు పెట్టి ఆ తర్వాత జిల్లేడు ఆకులు తెచ్చుకోండి, జిల్లేడు పూలు తెచ్చుకోండి. గణపతి దగ్గర గంధం రాసిన జిల్లేడాకులు జిల్లేడు పూలు ఉంచుతూ ఓం గ్లౌం గణపతయే నమః అని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఓం గ్లౌం గణపతయే నమః. ఇది చదివేటప్పుడు గణపతికి ఏం సమర్పించాలి? గంధం రాసిన జిల్లేడాకులు పెడుతూ ఉండాలి, జిల్లేడు పూలు కూడా పెడుతూ ఉండాలి. ఆ తర్వాత హారతిచ్చి చెరకు ముక్కలు గణపతికి నైవేద్యంగా సమర్పించాలి, కుడుములు నైవేద్యంగా సమర్పించాలి, కుడుములు చెరకు ముక్కలు. ఇలా ఎన్ని మంగళవారాలు చేయాలి? తొమ్మిది మంగళవారాలు చేయాలి. ప్రతి మంగళవారము కూడా హరిద్రా గణపతికి కానీ, పచ్చ గణపతికి కానీ, వక్క గణపతికి కానీ జిల్లేడాకులు జిల్లేడు పూలు ఉంచి మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివి ఈ నైవేద్యాలు పెట్టండి. తొమ్మిది మంగళవారాలు పూర్తయిన తర్వాత ఎక్కడైనా గణపతి టెంపుల్లో భక్తులకి కందిపప్పుతో తయారు చేయబడిన పదార్థాలు పంచిపెట్టండి. ఇదొక్కసారి చేయండి. మీ మనస్సులో ఏ కోరిక ఉన్నా, ఎంత పెద్ద కోరిక ఉన్నా ఆ కోరిక తొందరలోనే నెరవేరుతుందని దీన్ని చాలా శక్తివంతమైన మంగళవార పరిహారంగా పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎవరికైనా సరే శత్రువులు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటే, శత్రువుల వల్ల విసిగిపోతూ ఉంటే, మీరు పైకి ఎదుగుతూ ఉంటే మిమ్మల్ని వెనక్కి లాగేవాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటే మంగళవారం పూట ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఎర్రటి పూలతో పూజ చేయించుకోండి. ఎర్ర మందార పూలతో కానీ, ఎర్ర గులాబీ పూలతో కానీ ఆంజనేయ స్వామికి అర్చన చేయించుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ ఎర్ర పూలు తీసుకొని ఆ ఎర్ర పూలు ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. మీకు శత్రువులు మిత్రులుగా మారిపోతారు. రహస్య శత్రువులు ఉంటారు. ఆ రహస్య శత్రువుల్ని కూడా మిత్రులుగా మార్చుకోవాలంటే మీరు మంగళవారం ఎర్ర పూలతో అర్చన చేసేటప్పుడు ఆంజనేయ స్వామికి బెల్లం నైవేద్యం సమర్పించండి.
పెద్ద మొత్తంలో బెల్లం నైవేద్యం పెట్టి ఆ బెల్లంలో కొంత భాగాన్ని ప్రసాదంగా ఇంట్లో వాళ్ళు తిని మిగిలిన భాగాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. అప్పుడు అంతర్గత శత్రువులు కూడా నశించిపోతారు. రహస్య శత్రువులు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు నశించిపోతారు. పైకి కనిపించే శత్రువులు మీకు మిత్రులుగా మారిపోతారు. ఇలా కనీసం నాలుగు మంగళవారాలు చేయండి, అద్భుత ఫలితాలు మీకు కనిపిస్తాయి. ఆంజనేయ స్వామికి అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి పరిహార శాస్త్రంలోనే మంగళవారం పాటించే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.